ఇల్లు కట్టడం, గృహప్రవేశం, ఆస్తి కొనుగోలు ప్రతి విషయంలోనూ వాస్తుశాస్త్రాన్ని దృష్టిలో ఉంచుకొని వాస్తు ప్రకారం పనిచేస్తాం. ఇది మన జీవితంలో వాస్తుశాస్త్రానికి ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. జీవితంలో ఏదో ఒక సమయంలో ఒక వ్యక్తి కొన్ని కారణాల వల్ల అప్పు తీసుకుంటాడు. ఈ అప్పుకు వడ్డీ కట్టడానికే జీవితమంతా గడిచిపోతుంది. అయినా అప్పుల భారం నుండి ఉపశమనం లభించదు. అలాంటప్పుడు మీరు వాస్తు సహాయం తీసుకోవచ్చు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఎంత ఆధునికత వైపు అడుగులు వేసినా నేటికి చాలా ఇళ్లలో ఉపయోగించిన ప్లేట్లు, పాత్రలు డైనింగ్ టేబుల్ పైనే మిగిలిపోతున్నాయి. వాస్తు ప్రకారం రాత్రిపూట మురికి, అనవసరమైన పాత్రలను ఉంచడం వల్ల అప్పులు పెరుగుతాయి. అందుకే వాస్తు నియమాలను పాటించండి. రాత్రిపూట ఉపయోగించిన పాత్రలను సింకులో ఉంచకుండా శుభ్రం చేసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్య దిశలో చెత్తబుట్టను ఉంచకూడదు. ఇది ఒక వ్యక్తి మానసిక ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. డస్ట్బిన్ను ఆగ్నేయ దిశలో ఉంచవద్దు. ఇది డబ్బు ఆదా చేయడంలో అడ్డంకులను కలిగిస్తుంది. అందుకే ఇంటి నైరుతి దిక్కు చెత్తబుట్టను ఉంచేందుకు అనుకూలమని చెబుతారు. వాస్తుశాస్త్రంలో ప్రతి స్థలానికి దాని ప్రవర్తన ప్రకారం ప్రాధాన్యం ఇచ్చారు. పడుకోవడానికి మంచం, తినడానికి డైనింగ్ టేబుల్, స్నానం చేయడానికి బాత్రూమ్ మొదలైనవి. కానీ చాలామంది దీనికి విరుద్ధంగా చేస్తారు. చాలామందికి మంచం మీద భోజనం చేసే అలవాటు ఉంటుంది. మంచంపై భోజనం చేసి అన్నపూర్ణాదేవిని అవమానిస్తే తద్వారా ఆ ఇంట్లో వాస్తు దోషాలు తలెత్తడానికి ఎక్కువ సమయం పట్టదు. మంచం మీద ఆహారం తినవద్దు. ఈ సలహా జ్యోతిష్య శాస్త్రంలో కూడా సూచించారు. బాత్రూంలో ఖాళీ బకెట్లు ఉంచవద్దు. వాస్తు ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ ఉంచడం శ్రేయస్కరం కాదు. ఇది ఇంట్లో ఆర్థిక సంక్షోభాన్ని ప్రోత్సహిస్తుంది. ఆ ఇంటిలో వ్యక్తి అప్పుల చక్రంలో కూరుకుపోతాడు. అంతేకాకుండా బాత్రూంలో నల్ల రంగు బకెట్ ఉంచడం కూడా ఖచ్చితంగా నిషేధించారు. ఇంటి లేదా కార్యాలయంలోని గోడలు ముదురు రంగులో ఉండకూడదు. ఇల్లు, పనిచేసే స్థలం ఒక వ్యక్తి జీవితంలో ముఖ్యమైన భాగాలు. కాబట్టి ఇంటితో పాటు పని ప్రదేశాల గోడకు పెయింటింగ్ చేసేటప్పుడు ముదురు రంగులను ఉపయోగించకూడదని గుర్తుంచుకోండి. వాస్తు ప్రకారం ఇది మీ ఇల్లు లేదా పని ప్రదేశం వైపు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇది మిమ్మల్ని తీవ్రమైన దీర్ఘకాలిక అనారోగ్యానికి గురిచేస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం డబ్బు ఉంచే బీరువా ఐరన్ సేఫ్ ఎల్లప్పుడూ ఉత్తరం వైపు ఉండాలి. దీని కారణంగా మీ ఇంట్లో రుణం తీసుకునే సమస్య ఎప్పటికీ తలెత్తదు. ఫలితంగా మీ ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుంది. వాస్తు ప్రకారం ఇల్లు కట్టేటప్పుడు నైరుతి దిశలో బాత్రూంను నిర్మించకూడదు.
మీ ఇంట్లో బాత్రూమ్ నైరుతి దిశలో ఉంటే మీ బాత్రూమ్ దిశను మార్చే పనిని ఈరోజే ప్రారంభించండి. ఎందుకంటే ఈ దిశలో బాత్రూమ్ ఉంటే అప్పుల భారం పెరుగుతుంది. మీ ఇంటి వాస్తు దోషం తొలగి అప్పులు తొలగాలంటే మీ ఇంట్లో లక్ష్మీ కుబేరుడి ప్రతిమలు ఉంచండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీరు లక్ష్మీదేవి కుబేరుడి అనుగ్రహాన్ని పొందుతారు. ఫలితంగా మీ ఇంట్లో సంపద పెంపొందుతుంది. సాయంత్రం ఈ వస్తువులు దానం చేయవద్దు. హిందూ ధర్మం, జ్యోతిష్యం, వాస్తుశాస్త్రాల్లో దాన సాంప్రదాయాన్ని గొప్ప ప్రాముఖ్యత ఇచ్చారు. కానీ సూర్యాస్తమయం తర్వాత దానం చేయడం అశుభం. సాయంత్రం పూట దానం చేయకూడని వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాయంత్రం పూట ఎవరికి అప్పు ఇవ్వవద్దు. ఎందుకంటే సాయంత్రం లక్ష్మి ఇంటికి వచ్చే సమయం. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా ఉల్లి, వెల్లుల్లిని దానం చేయడం వాస్తుశాస్త్రముల ప్రకారం అశుభం. దీనివల్ల జీవితాంతం ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సూర్యాస్తమయం తర్వాత పాలు, పెరుగు దానం చేయడం శ్రేయస్కరం కాదు. ఇది ఒక వ్యక్తి జీవితంలో హానికరమైన ప్రభావాలను కలిగిస్తుంది. ఇంటిని శుచిగా, శుభ్రంగా ఉంచడం మంచిదే. కానీ రాత్రిపూట ఊడ్చడం వల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయి. సాయంత్రం వేళలో లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెబుతారు. ఈ సమయంలో ఇంటిని తుడిస్తే మీరు ఆ అదృష్టాన్ని కోల్పోతారు. అందుకే రాత్రిపూట ఇంటిని ఊడ్చకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.